మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్ని గుడికి రా మాట్లాడుకుందాం అని చెప్పడంతో భూమి బయలుదేరి వెళ్ళడానికి హాల్లోకి వస్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి, ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. భూమి వెనకాలే ఉన్న అపూర్వ ఇదంతా కూడా వింటూ ఉంటుంది. చెప్పమ్మా, ఏం చెప్పాలనుకుంటున్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అంటే అంకుల్, నేను శారద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావాలనుకుంటున్నాను అని భూమి అంటుంది. శరత్చంద్ర అయితే కోపంగా ముఖం తిప్పుకుంటాడు. మీ కోపాన్ని నేను అర్థం చేసుకోగలను అంకుల్, కానీ మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా నా పరిస్థితి, మీరు అర్థం చేసుకోవాలి కదా అంకుల్. నన్ను చూడటానికి వాళ్ళు ఇక్కడికి రాలేరు, అందుకే ఒకసారి నేను అక్కడికి వెళ్ళి అని భూమి అంటూ ఉంటుంది. సరే అయితే వెళ్ళు అని శరత్చంద్ర అంటాడు. ఇక దానికి భూమి అయితే thank you uncle, thank you so much uncle అని బయలుదేరి గుమ్మం దగ్గరికి వస్తూ ఉంటుంది. అయితే అప్పుడు అప్పుడే శరత్చంద్ర భూమి అని పిలుస్తాడు. వెళ్తున్న భూమి ఒక క్షణం ఆగిపోతుంది. నువ్వు ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత తిరిగి ఇంటికి రావద్దు అని శరత్చంద్ర అంటాడు. భూమి అయితే షాక్ అయ్యి అలాగే వింటూ ఉంటుంది. నువ్వు ఉంటే ఒకచోటే ఉండాలి, అయితే ఆశ్రయం ఇచ్చిన ఆ ఇల్లు లేకపోతే ప్రేమని పంచుతున్న ఈ ఇంట్లో ఉండాలి, ఇదే నా నిర్ణయం అని శరత్చంద్ర అంటాడు. ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇదంతా వింటున్న అపూర్వ అయితే సంతోషపడు సంతోషంగా ఉంటుంది. భూమి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక గగన్ భూమి కాసేపట్లో వస్తుంది, నాతో మాట్లాడుతుంది, నేను నా ప్రేమ విషయాన్ని చెప్పేస్తాను అని అయితే సంతోషంగా ఉంటాడు. ఇక భూమి కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు.